ఓం గురుభ్యో నమః. శ్రీ షణ్ముఖాయ నమః. Welcome to KVSS Sarada Astro. గర్భిణీ స్త్రీలకు, ముసలి వారికి, సర్జరీస్ అయినటువంటి వ్యక్తులకు, చిన్న పిల్లలకి, బాలింత తల్లులకి ఎటువంటి నియమాలు ఉండవు అని మన శాస్త్రాలు తెలియజేశాయి. కనుక అతిగా ఆరాటపడి మేము చేయలేకపోతున్నాము అని గాబరా పడకుండా ప్రశాంతంగా గ్రహణ సమయంలో నిద్రపోండి. మీరు ఇబ్బంది పడకండి, పక్క వాళ్ళని ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకండి. ప్రత్యేకించి గర్భిణీ స్త్రీల విషయంలో గమనిస్తున్న విషయం ఏంటంటే, గ్రహణం వస్తే మేడం మాకు భయం వేస్తుంది, ఇంట్లో వాళ్ళందరూ కూడా మమ్మల్ని నించోనివ్వరు, పడుకోనివ్వరు అని చెప్పేసి వాళ్ళు గాబరా పడుతున్నారు. అమ్మ, తల్లులు ఎవరు బీపీలు పెంచుకోకండి, కడుపుతో ఉన్న అమ్మాయిలకు కూడా బీపీ పెంచకండి. ప్రశాంతంగా ఆ గ్రహణ సమయంలో వాళ్ళని పడుకోనివ్వండి. చాలా మంది చెప్తున్న విషయం ఏంటంటే, బాగా తిన్నగా పడుకుని పోమంటున్నారండి, 3.5 గంటలు 4.5 గంటలు తిరగకపోతే కాళ్ళు చేతులు తిమ్మిర్లు ఎక్కిపోతున్నాయండి అని ప్రతి గ్రహణానికి పాపం ప్రెగ్నెంట్ ఉమెన్ చెప్తూ ఉంటారు. అమ్మ, డాక్టర్లు కూడా మీకు విషయం తెలియజేస్తున్నారు, పెద్ద వేద పండితులు కూడా చెప్తున్నారు కదమ్మా, ప్రెగ్నెంట్ ఉమెన్కి గ్రహణ సమయంలో ఇబ్బంది పెట్టకండి, గ్రహణ నియమాలు వాళ్ళకి అంత ముఖ్యమైనవి కాదు అని. అమ్మాయిలు మీరు కూడా గుర్తుపెట్టుకోండి, గ్రహణ నియమాలు ఇంపార్టెంట్ కాదు అంటే ఫోన్ పట్టుకొని వెళ్ళి బాల్కనీలోని మేడ మీద నడుస్తాము అని కాదు. ప్రశాంతంగా ఒకే గదిలో ఉండి హాయిగా నిద్రపోండి. మీకు నిద్ర పట్టకపోతే ఇష్ట దైవ నామాన్ని స్మరిస్తూ ఉండండి. అంతేగాని శారద గారు చెప్పారు కదా మేము నడిచేస్తాము పరిగెట్టేస్తాము అనకండి. మన శాస్త్రానికి విలువ ఇస్తూ సైన్స్ను కూడా పాటించమని చెప్పేటటువంటి ఆస్ట్రాలజరే మీ KVSS Sharada. సరేనా? అందుకు శాస్త్రాన్ని నమ్మండి, సైన్స్ను కూడా నమ్మండి, పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వండి, వాళ్ళ మాట పాటించండి. అమ్మ, పిల్లలకి కాళ్ళు చేతులు తిమ్మిలు ఎక్కుతున్నాయి అంటే లోపల ఉండే బేబీకి కూడా బ్లడ్ సర్క్యులేషన్ అనేది కరెక్ట్గా అందదు కదా. అందుకు వాళ్ళకి కొంచెం వెసులుపాటుగా అదే గదిలో మీరు పక్క నుండి వాళ్ళకి కావాల్సినటువంటి సాయం చేయండి. అయినా రాత్రి పడుకునే సమయంలోనే వస్తుంది కనుక ఎవరు అంత ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. మీ పిల్లల నక్షత్రంలో ఒకవేళ ఈ గ్రహణం ఏర్పడుతుంది అనుకుంటే మరుసటి రోజు ఉదయం చక్కగా శివాలయానికి వెళ్ళి మీ పిల్లల పేరు మీద మీరు చక్కగా స్వామికి అభిషేకం చేయించి దానాలన్నీ కూడా చేయండి. భారతదేశంలో రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ 7వ తేదీ 2025 సంవత్సరం ఆదివారం భాద్రపద శుద్ధ పౌర్ణమి రోజు రాత్రి ఈ చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. గ్రహణం యొక్క స్పర్శకాలం రాత్రి 9:56 గ్రహణం యొక్క మోక్షకాలం రాత్రి 1:26, గ్రహణ పుణ్యకాలం 3 గంటల 30 నిమిషాలు. ఈ గ్రహణం శతభిష నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రంలో కుంభరాశిలో ఏర్పడుతుంది. కనుక శతభిష నక్షత్రం 4 పాదాల వారు, కుంభరాశి వారు, పూర్వభాద్ర నక్షత్రం వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. గ్రహణ స్పర్శకాలంలో పట్టు స్నానం చేయడము, ఇష్ట దైవారాధన చేసుకోవడం వల్ల ఉత్తమ ఫలితాలు వస్తాయి. గ్రహణం మరుసటి రోజు సోమవారం నాడు దగ్గరలో ఉండే దేవాలయాన్ని సందర్శించి కేజింపావు బియ్యము, వెండి చంద్రబింబము, వెండి నాగపడగ, పాలు, పెరుగు, నెయ్యి, తెల్లటి వస్త్రాలను కలిపి గురువుగారికి తగు దక్షిణతో దానం ఇవ్వటం వల్ల ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం KVSS Sharada ASTRO ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీంతో పాటు ఇన్స్టాగ్రామ్లో KVSS Sharada ASTRO Insta పేజ్ని కూడా ఫాలో అవ్వండి.